హాయ్, నేను doctor T Surender Reddy, senior general laparoscopic and robotic సర్జన్గా యశోద hospital మలక్పేట్లో గత 22 సంవత్సరాలుగా సేవలు అందిస్తున్నాను. ఈరోజు మీ ముందు నేను వచ్చిన దానికి కారణం, రోబోటిక్ సర్జరీ అంటే అందరూ కూడా కొన్ని అపోహలు ఉన్నాయి. పేషెంట్ పాపులేషన్లో కొన్ని అపోహలు ఉన్నాయి. ఆ అపోహలు తీరుద్దామని నేను మీ ముందుకు వచ్చాను. అందరూ రోబోటిక్ సర్జరీ అంటే మన రజనీకాంత్ రోబో హాస్ మూవీలో ఉన్నట్టుగా ఒక ఎవరో రోబోటిక్ మ్యాన్ వచ్చి ఆపరేషన్ చేస్తా అనుకుంటారు, కానీ అది తప్పు. రోబోటిక్ సర్జరీ అనేది ఒక ఇంటర్ఫేస్, అంటే పేషెంట్ కడుపులో ఈ రోబోటిక్ ఆర్మ్స్ ఫిక్స్ చేసి మన operating surgeon, the console surgeon, ఎవరైతే సర్జన్ రోబోటిక్ సర్జరీలో ట్రైన్ అయి ఉంటారో ఆయన కన్సోల్ పైన కూర్చొని ఆ ఏదైతే మూమెంట్స్ కన్సోల్ పైన జాయిస్టిక్స్తో సర్జన్ చేస్తారో ఆ మూమెంట్స్ పేషెంట్ కడుపులో ఏవైతే రోబోటిక్ ఆర్మ్ మేము ఫిక్స్ చేసి ఉంటామో రోబోటిక్ పోర్ట్స్ ద్వారా ఆ మూమెంట్స్ పేషెంట్ కడుపులో చేయడం జరుగుతుంది. సో సర్జన్ ఎంత ప్రెసిషన్తో చేస్తారో, ఎందుకంటే ఈ రోబోటిక్ సర్జరీ ముఖ్య ప్రాముఖ్యత ఏంటంటే ప్రెసిషన్. ఏదైతే కటింగ్, ఆ డిసెక్షన్ అనేది ఉంటుందో అది చాలా సున్నితంగా, చాలా మెటిక్యులస్గా చేయడం జరుగుతుంది. ఇదే దీని ప్రత్యేకత. లాప్రోస్కోపిక్ సర్జరీ, రోబోటిక్ సర్జరీ రెండు కూడా మేము మినిమల్ ఇన్వేజివ్ సర్జరీలో రెండు కేటగిరీస్ అంటాం. ఇన్నాళ్ళు మేము లాప్రోస్కోపిక్ సర్జరీ దాదాపు గత 22 ఇయర్స్ నుంచి చేస్తున్నాం. గత 2015 నుంచి నేను ఈ రోబోటిక్ సర్జరీ చేస్తున్నాను. ఆ సర్జరీకి, లాప్రోస్కోపిక్ సర్జరీకి, రోబోటిక్ సర్జరీకి నేను కనిపెట్టిన, నేను ఫీల్ అయిన తేడా డెఫినెట్గా పేషెంట్కు చాలా బెనిఫిట్ అవుతుంది. రోబోటిక్ సర్జరీలో ఆ పోర్ట్ సైడ్ పెయిన్ ఏదైతే ఎంత కడుపులో ఏదైతే పోర్ట్ మేము హోల్ పెట్టి పోర్ట్ పెట్టి దాని ద్వారా ఆపరేషన్ చేస్తామో ఆ పోర్ట్ సైడ్ పెయిన్ అనేది చాలా తక్కువ. దాంతో పేషెంట్కు శస్త్రచికిత్స అంటే చాలు నొప్పి ఫస్ట్ వచ్చేది, నొప్పి వాళ్ళ ఆలోచన బ్రెయిన్లో ఫస్ట్ మెదిలేది నొప్పి. కనుక ఆ నొప్పి అనేది లాప్రోస్కోపిక్ సర్జరీ కంపేర్ చేస్తే రోబోటిక్ సర్జరీలో తక్కువ. So that is the main benefit in robotic surgery. ప్రస్తుతానికి because robot అనేది చాలా ఎక్స్పెన్సివ్, 15 కోట్ల దాకా, 15-20 కోట్ల దాకా అవుతుంది ఒక మెషిన్. కనుక ఇప్పుడు ప్రస్తుతానికి కొంచెం దాని ధర అనేది కొంచెం ఎక్కువే. దాని cost of the surgery, operation, శస్త్రచికిత్సకు జరిగే ఏదైతే ఖర్చు ఉంటుందో కొంచెం ఎక్కువ. బట్ రాబోయే రోజుల్లో ఆ ఖర్చు కూడా తగ్గించే నెంబర్ ఆఫ్ ఆపరేషన్స్ పెరిగిన కొద్దీ ఈ రోబోట్స్ కొంచెం ఇంకో నెక్స్ట్ జనరేషన్ రోబోట్స్ వచ్చిన కొద్దీ డెఫినెట్గా ఖర్చు కూడా తగ్గుతుంది. కానీ ఖర్చుతో ఇప్పుడు ఆపరేషన్ చేయించుకున్నప్పుడు మనం ఎర్లీగా వర్క్ పోవటం, ఎర్లీగా మనం పని చేయటం, మళ్ళీ మనము డబ్బు సంపాదించుకోవడం జరిగితే కనుక ఈ నొప్పి ఏదైతే తక్కువ నొప్పి ఉంటుందో దానికి మనము పెట్టే ఖర్చుకు డెఫినెట్గా దాని విలువ తెలుస్తుంది. కనుక నా అడ్వైస్ మా పేషెంట్కి ఏం చెప్తున్నా అంటే, ఏదైతే సర్జరీస్ మనము పెయిన్ తక్కువతో తర్వాత రోబోటిక్ సర్జరీ ప్రెసిషన్తో చేయగలుగుతామో అది రోబోటిక్ సర్జరీ కొంచెం ఖర్చు ఎక్కువైనా రోబోటిక్ సర్జరీతో చేస్తే తొందరగా రికవర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. పర్టికులర్గా నేను 2015 నుంచి సింగిల్ టీమ్గా ఓన్లీ రోబోటిక్ హర్నియా మాత్రమే చేస్తున్నాను. కనుక దాంట్లో నేను చూసింది ఏంటంటే అడ్వాంటేజ్ లాప్రోస్కోపిక్ అంటే అడ్వాంటేజ్ మేము లోపల చేసే సూచరింగ్ కానివ్వండి, లోపల వేసే కుట్లు కానివ్వండి, లోపల కడుపు లోపల వేసే కుట్లు అవన్నీ కూడా చాలా ప్రెసిషన్తో చేయడం జరుగుతుంది. కనుక నేను చూసిన రిజల్ట్స్ డెఫినెట్గా రోబోటిక్ సర్జరీ లాప్రోస్కోపిక్ కంపేర్ చేస్తే రోబోటిక్ సర్జరీలో కొంచెం బెటర్గా ఉన్నాయి. కనుక ఈ డౌట్స్ని నా పేషెంట్ పాపులేషన్ నన్ను వచ్చి అడిగే డౌట్స్ని నేను ఈ యూట్యూబ్ ద్వారా, ఈ సోషల్ మీడియా ద్వారా తీరుద్దామని ఇది ఒక ప్రయత్నం. నమస్కారం.